ఆపరేషన్ అంటే ఆపరేషనే, కానీ భయం మేబీ కొంచెం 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 తగ్గించడానికి ఇలాంటి కొత్త కొత్త టెక్నాలజీలు, ఇన్వెన్షన్లు వచ్చాయేమో అని అనిపిస్తూ ఉంటుంది. But anyways it's an operation కాబట్టి ఆ భయం కూడా క్యారీ అవుతుంది. చెప్తున్నారు కదా, ఒకప్పుడు open surgery చేసేవారు, దాని తర్వాత ఎక్కడైతే మనం టార్గెట్ ఓరియంటెడ్గా చేస్తామో అదే లాప్రోస్కోపిక్, మొత్తం అంతా కట్ చేయట్లేదు, చిన్న రంధ్రం చేసి అందులోంచి surgery చేయొచ్చు, ఇది చాలా పేషెంట్ ఫ్రెండ్లీ అని అన్నారు. ఇప్పుడిప్పుడు లేటెస్ట్గా రోబోటిక్ సర్జరీస్ అని వింటున్నాం. సో బేసికలీ ఏ surgery బెటరు? ఒక డాక్టర్ దగ్గరికి పేషెంట్ వెళ్తే surgery అన్న భయం ఉన్న వ్యక్తికి open surgery చేయాలా, రోబోటిక్ చేయాలా, లాప్రోస్కోపిక్ బెటరా అన్న విషయం గురించి ఇది నాకు తెలిసి surgery కి అటెండ్ అవుతున్న ప్రతి ఒక్కళ్ళకి ఉండే ఆ భయానికి సంబంధించినటువంటి ఒక వీడియో అనుకుంటున్నాను. So let us talk about this. A surgery better? ప్రతిదానికి మనకి 3 ఆప్షన్స్ ఉంటాయా, ఇంకా ఎన్ని ఆప్షన్స్ ఉంటాయో మనతో మాట్లాడడానికి dr.ravikanth గారు ఉన్నారు. ఆయనతో కనెక్ట్ అవుదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, open surgery కన్నా లాప్రోస్కోపిక్ అన్నారు, లాప్రోస్కోపిక్ కన్నా ఇప్పుడు రోబోటిక్ అంటున్నారు. ఎక్కడో విన్నాను సార్, ఎక్కడో డాక్టర్ లండన్లోనో అమెరికాలో ఉంటారంట, సిస్టంలో యాక్ట్ చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్న పేషెంట్ మీద అది వర్క్ అవుతుందంట. ఒక డాక్టర్ని నమ్మచ్చు, నమ్మకం ఉంటుంది 100%, కానీ ఎంత రేంజ్లో ఏది బెటర్ అన్నది ఎలా చెప్తారు మీరు?
చాలామంది పేషెంట్స్ సార్ గర్భసంచి ఆపరేషన్ చేయాలని అన్నారు, హిస్టెక్టమీ చేయాలని అన్నారు. కాకపోతే laparoscopy చేస్తే మొత్తం తీసేయకుండా ఎక్కడో చోట కొన్ని మిగిలిపోతాయి, అందుకని ఓపెన్ చేసి కంప్లీట్గా క్లియర్ చేసుకుంటే బాగుండు అని ఒక డాక్టర్ గారు చెప్పారండి. మరి మీరేమో laparoscopy చెప్తున్నారు, మరి ఏది నమ్మాలి ఏది కరెక్ట్ అని అంటున్నారు. ఇది చాలా రాంగ్ అనమాట. చాలామంది డాక్టర్స్ ఏంటంటే ఓల్డ్ టైం ఉన్నవాళ్ళు కానీ కొంతమంది ఎందుకు ఇలా చెప్తున్నారు అనేది తెలియదు, కానీ పేషెంట్లు వచ్చి డైరెక్ట్ మాకు ఇదే చెప్తారు. open surgery చేస్తే బాగా అవుతుంది అనుకోవటం మూర్ఖత్వం అండి. ఈ కాలంలో ఫ్లైట్స్ వచ్చిన తర్వాత సైకిల్ వేసుకుని ఢిల్లీ వెళ్ళినట్టు, ఫ్లైట్లో వెళ్తే బెటరా సైకిల్ వేస్తే, సైకిల్తో అయితే ఇంకా ఫ్లైట్ కూలిపోదు నువ్వు బతుకుంటావు అని అన్నారనుకోండి, అలాంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారు. సో ఇంకా అది పీక్స్ అనమాట. అలా టెక్నాలజీ ఉన్నప్పుడు మనం వాడుకోవాలి. ఏదో గుంటూరు నుంచి విజయవాడకి ఫ్లైట్ వేసుకెళ్తామంటే అది మూర్ఖత్వం. సో రెండు విధాల కోణంలో ఆలోచించాలి. మీరు రోబోటిక్ surgery ఏంటంటే గుంటూరు నుంచి విజయవాడకి ఫ్లైట్ వేసుకెళ్ళటం. అదే open surgery నేను చేసుకుంటానంటే ఢిల్లీ వరకు సైకిల్ వేసుకెళ్ళటం. మీరు ఢిల్లీ వరకు వెళ్ళేటప్పుడేమో ఫ్లైట్లో వెళ్ళాలి, పక్కన వెళ్ళేటప్పుడేమో సైకిల్ స్కూటర్ వేసుకెళ్ళాలి, లేదంటే చిన్న కార్లో ఏదో ఒకటి. అక్కడ సిచ్యువేషన్ బట్టి ఏ ఆయుధం వాడాలనేది చూసుకోవాలన్నమాట. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓపెన్ surgery లో వ్యూ ఎలా ఉంటుంది? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ చేతిలో మొబైల్ ఉందండి. ఇప్పుడున్న మొబైల్స్ ఎంత పవర్ఫుల్ అంటే 1990s 2000 అంటే మనకి ఒకప్పుడు ఒక సినిమా తీసే హయ్యెస్ట్ కెమెరాస్ ఉంటాయి చూడండి 1990స్లో, వాటికన్నా పవర్ఫుల్. ఇదే కెమెరా, ఇదే ఫోన్ ఆ కాలంలో ఉంటే మొత్తం ఫోన్లోనే సినిమా తీసేసేయచ్చు. అంత పవర్ఫుల్ కెమెరాలు ప్రతి ఒక్కరి చేతిలో ఉన్నాయి, అప్పుడు లేవు. అదే ఒక ఆపరేషన్ చేసే కెమెరా 50 లక్షల కెమెరా ఇంత చిన్న హోల్లోంచి వెళ్ళి ఇంత పెద్ద స్క్రీన్ మీద కనపడే వ్యూ పొట్టగోసి ఇట్లా తొంగి చూసినా కనపడదు. ఎలా కనపడుతుంది? లైట్ ఫోకస్ వేయాలి. లైట్ ఫోకస్ వేస్తే మన తల వెనకాల నుంచి వేస్తాం, మన తల అడ్డు వస్తుంది, నీడ సరి కనపడదు అసలు. లోపలికి వెళ్ళి అదొక నరకం అనమాట. దాంట్లో చాలామంది అనుకునేది ఏంటంటే ఓపెన్ చేస్తే బాగా అవుతుంది అనుకోవటం మూర్ఖత్వం. సో అసలు అది మర్చిపోండి. అసలు చిన్న హోల్ వేసి పెద్ద స్క్రీన్ మీద వెంట్రుక కన్నా సన్నగున్న రక్తనాళాలు కూడా కనపడతాయి. నేను ఆ వీడియోలు మీకు అన్నీ చూపించాను ఆల్రెడీ, నా దాంట్లో ఛానల్లో ఉన్నాయి, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ surgery వీడియోలు చూడండి ఎంత అద్భుతంగా కనపడతాయి అనేది. ఆ వ్యూ అనేది రాదు. ఈ కెమెరాస్ ఇప్పుడు చూడాలంటే మన కళ్ళను కన్నా కూడా ఇప్పుడున్న కెమెరాలే ఇంకా అద్భుతంగా చూపిస్తుంటాయి. కాబట్టి వ్యూ కానీ టెక్నాలజీ వైజ్ కానీ open surgery ఇక్కడ ఉంటే laparoscopy surgery ఇక్కడ ఉంది. రోబోటిక్ surgery ఎక్కడుంది అంటే దాని పక్కన ఒక మెట్టు, ఒక్క మెట్టు ఎక్కువ ఉంది. ఆ ఒక్క మెట్టు కూడా ఎందుకు ఎక్కువ ఉంది అంటే, సపోజ్ ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కానీ దానికి ఇప్పుడు 50,000 అయ్యే ఆపరేషన్ని 5 లక్షలు పెట్టి రోబోటిక్ చేసుకునే అంత వేరం వెళ్ళక్కర్లేదు. ప్లస్ చాలామంది ఏంటంటే పసరసంచి ఆపరేషన్కి వెళ్తారు. నేను రోబోటిక్ చేయించుకొచ్చానండి, నేను 5 నిమిషాల్లో laparoscopy లో చేస్తాను. రోబోట్ దానికి పెట్టడానికే పావు గంట 20 నిమిషాలు పట్టుద్ది. అంటే that is unethical, యాక్చువల్గా చేయకూడదు. రూల్ ప్రకారం మాట్లాడితే పావు గంటలు అయ్యే ఆపరేషన్కి రోబోటిక్ చేయటం not right thing. అదే ఒక క్యాన్సర్ ఆపరేషన్ ఉంది, 6 గంటల నుంచి 8 గంటలు పట్టుద్ది. అప్పుడు రోబోటిక్ చేస్తే that is useful for the patient and useful for the doctor. వాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు రాకుండా కొంచెం మధ్య మధ్యలో రిలాక్స్ అవుతా కూర్చుని దూరం కూర్చుని చేయొచ్చు. లేదంటే సపోజ్ పలానా డాక్టరే చెయ్యాలి కానీ ఆయన వేరే ఊర్లో ఉన్నారు, అలాంటి దానికి వాడుకోవచ్చు. ఇప్పుడు నేను విజయవాడలో ఉన్నాను, హైదరాబాద్లో ఒక పేషెంట్ నాకు రవికాంత్ గారు ఆపరేషన్లో ఉండాలి, ఆయన స్కిల్ నాకు ఉపయోగపడాలి అని అనుకున్నప్పుడు ఆయన బాగా చేస్తారు కదా అన్నప్పుడు మనం ఇక్కడ రోబోట్ని ఇక్కడ ఉండి ఆపరేట్ చేయొచ్చు.
ఓకే ఓకే
కానీ అక్కడ ఇంకో బేస్ సర్జన్ ఉండాలి, మంచి సర్జన్ అక్కడ కూడా ఉండాలి. ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ ఏదన్నా వచ్చినా కానీ ఏదన్నా ఆల్టర్నేట్ చేయాలన్నా కానీ ఉండేవాళ్ళు బ్యాకప్ అలా ఉండాలి.
అంటే కేవలం ఒక రిమోట్ ఏరియాలో డాక్టర్ ఉండి surgery అయిపోతుంది అని అంటే కాదు.
అంటే 99% అవుతుంది. 1% అన్టువర్డ్ థింగ్స్ జరిగినప్పుడు నేను అక్కడ ఉండను కదా, ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి ఒక బ్యాకప్ అక్కడ స్పేర్ ఉండాలి. సో కానీ కొంతమందికి అలా ఉంటుంది, మనకి ఈ డాక్టరే చేయాలి, అలాంటి దానికి ఉపయోగించుకుంటే ఉపయోగించుకోవచ్చు. కానీ ఇంకా మిగిలిన దానికైతే ఇంకా రోబోటిక్ ఉంది, ఫ్యూచర్ ఉంది, ఫ్యూచర్లో వస్తుంది ఒక 10 ఏళ్ల తర్వాత, 5 ఏళ్ళు. ఇప్పుడు ఎందుకు నేను రోబోటిక్ని ఎక్కువ సపోర్ట్ చేయట్లేదంటే robotic equipment is very costly now.
అంత కాస్ట్లీది పెట్టుకుని వాళ్ళు ఇంకా లెస్ సబ్స్టాండర్డ్ థింగ్ చేసుకుని వస్తున్నారు. డబ్బులు ఎక్కువ పెట్టించుకుని కొట్టించుకుని వస్తున్నారు. అంటే ఏంటి, మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చి 5 నిమిషాలు అయ్యే ఆపరేషన్ 20 నిమిషాలు పెట్టుకుని రిస్క్ పడి వస్తున్నారు. అది తప్పు.
అంటే basically you are not against for robotic, కానీ ఆ సిచ్యువేషన్ని బట్టి.
కాబట్టి సిచ్యువేషన్ని బట్టి 6 గంటల ఆపరేషను ఫార్ రియాలిటీలో ఇప్పుడు ఒక దూరంగా ఉన్నాము, ఇంకో 10 ఏళ్లలో సిచ్యువేషన్ వస్తుంది. నా దగ్గర రోబో ఉంటే అన్ని చోట్ల రోబోస్ వచ్చేస్తాయి. మా ఫ్రెండ్ ఎక్కడో హైదరాబాద్లోనో అమెరికాలోనో ఆపరేషన్ చేస్తుంటాడు. ఈ టైంలో నాకు కొంచెం హెల్ప్ కావాలరా, నువ్వు ఏదన్నా చేసి పెడతావా, నేను ఇక్కడ ఉన్నాను, you may be doing this better than me, ఆ పావు గంట నువ్వు చేసేసిస్తే మిగిలిందంతా నేను చేసుకుంటాను అని అన్నాడు అనుకోండి, నీ ఇన్పుట్స్ కావాలన్నాడు అనుకోండి, then we can connect, we can do it. So టెక్నాలజీని మనం welcome చేయాలి. కానీ ఈ రోజు ఉన్న టెక్నాలజీ, ఈ రోజు దానికి ఉన్న కాస్ట్ కంపారిజన్లో ఇండియన్ పేషెంట్స్కి అంత కాస్ట్ ఫ్రెండ్లీ కాదు అండ్ గొప్ప జరగట్ల, ఇంకా లేట్ అవుతుంది. ఇప్పుడు రోబోటిక్ అందరు నేర్చుకునే స్టేజ్లో ఉన్నారు కాబట్టి నేర్చుకుంటూ ఎక్కువ టైం చేస్తే పేషెంట్కి మత్తు ఎక్కువ ఇస్తే ఎక్కువ రిస్క్ పడ్డవాళ్ళం, ఎక్కువ రిస్క్ పెట్టిన వాళ్ళం అవుతాం.
ఎగ్జాక్ట్లీ.
సో కాబట్టి ఆ విధంగా చూసుకుంటే చాలా తెలివిగా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలండి. ప్రతిదానికి రోబోట్, నేను రోబోట్లో చేయించుకొచ్చానని కాలర్ ఎగరేస్తారు, అది తప్పు.
గొప్పగా చెప్పుకోవడం కాదు అక్కడ ఏది సిచ్యువేషను దాన్ని బట్టి ఏది ఐడియాలో. మళ్ళీ దీనికి ఫైనల్ కంక్లూజను సరైన డాక్టర్, సబ్జెక్ట్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒపీనియన్ తీసుకోవడం చాలా అవసరం. ఫ్యాన్సీగా ట్రీట్మెంట్, ఫ్యాన్సీగా ఆపరేషన్ల జోలికి వెళ్లకుండా ఉంటే బెటర్ సార్.
మీరు అడిగిన క్వశ్చన్కి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే కత్తి గొప్ప, పిస్టల్ గొప్ప, మిషన్ గన్ గొప్ప అన్నట్టుందండి. సో ఇప్పుడు మనకి మన శత్రువు చావటం కావాలి. సో సిచ్యువేషన్ బట్టి ఏది గొప్ప అనేది మారిపోద్ది. మీరు మిషన్ గన్ గొప్ప తెచ్చి ఇవ్వగలరా? మీరు కొనగలరా? ఇప్పుడు ఇంపాసిబుల్, జైల్లో పెడతారు మిషన్ గన్ కొంటే. సో అది గొప్ప అయినా you cannot access it. ఒక మనిషి తప్పతాగి మీ శత్రువు పడున్నాడు, కత్తి ఉంది, ఎక్కడ పొడవాలో ఎన్ని ఇంచులు పొడవాలో మీకు తెలుసు, టక్కున పొడిస్తే బతికే అవకాశమే లేదు. కత్తితో పని అయిపోతున్నప్పుడు పిస్టల్ ఎందుకు? పిస్టల్ బుల్లెట్ కాల్చాము, ట్రేస్ అక్కడ ఉండిపోద్ది, ఏ బుల్లెట్ నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అది ట్రేస్ చేయడానికి ఉంటుంది. కత్తితో అది చేయటానికి కూడా ఉండదు. దేని అడ్వాంటేజ్ దానికి ఉంది. పిస్టల్ ఎప్పుడు కావాలి? మన ముందు కదులుతూ ఉన్నాడు అప్పుడు పిస్టల్, కొంచెం దూరంగా ఉన్నాడు పరిగెడతా ఉన్నాడు అప్పుడు మిషన్ గన్ను. సో సిచ్యువేషన్ని బట్టి వాడుకోవాలి.
అది కూడా
కానీ చాలామంది ఏంటి కత్తితో అయిపోయే దగ్గర మిషన్ గన్ను వాడుతున్నారు. That is foolishness.
Got it sir, చాలా క్లియర్గా. సో రోబోటిక్ గొప్ప, నార్మల్ open surgery గొప్ప, లాప్రోస్కోపిక్ అని కాదు, ఏ సిచ్యువేషన్కి ఏది better the doctor is the right person to take a choice. Thank you so much sir.
Thank you అండి.